కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థిగా ఈ నెల ఏడున నామినేషన్ దాఖలు చేస్తున్నట్లు కాంగ్రెస్ అభ్యర్థి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల చైర్మన్ వి నరేందర్ రెడ్డి తెలిపారు. కాంగ్రెస్ అభ్యర్థిగా ఎంపికైన త్వరలో తొలిసారిగా నరేందర్ రెడ్డి కాంగ్రెస్ నాయకులతో కలిసి కరీంనగర్లో మీడియాలో మాట్లాడారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమానికి పాల్పడుతుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల ద్వారా ప్రజలకు అందిస్తున్న విద్యా సేవలు తనకు ప్లస్గా మారుతుంది అని చెప్పారు. మ్యాథమెటిక్స్ టీచర్గా ప్లస్ ఇంటూ ప్లస్ ప్లస్ అవుతుంది అని అభిప్రాయపడ్డారు. నిరుద్యోగ యువత ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు తనకు తెలుసని, ఎమ్మెల్సీగా గెలిపిస్తే సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఈ నెల ఏడున మొదటి సెట్, పదిన ముగ్గురు మంత్రులతో కలిసి భారీ ర్యాలీతో రెండో సెట్ నామినేషన్ దాఖలు చేస్తానని చెప్పారు.
ఎలా అయితే మరి ఆల్ఫోర్స్ విద్యా సంస్థలు తెలంగాణలో మచ్చలేని విద్యా సంస్థగా ఉందో, రాజకీయ చరిత్రలో కూడా రేవంత్ రెడ్డి గారు అతి తక్కువ సమయంలో మన రాష్ట్రాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి నేను ఒక మ్యాథమెటిక్స్ టీచర్గా చెప్తున్నాను, ప్లస్ ఇంటూ ప్లస్ ప్లస్ అవుతుంది తప్ప కానీ మైనస్ కానే కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్లస్, నరేందర్ రెడ్డి గారి యొక్క ప్లస్, రెండు ప్లస్లు కలిస్తే ఖచ్చితంగా ఇంకా అది భారీ మెజార్టీ దిశగా ప్లస్ అవుతుంది, ఎక్కడ కూడా మైనస్ లేదు. అతి తక్కువ సమయంలో యాభైకి పైచిలుగా మరి ప్రభుత్వ ఉద్యోగాలు, అంతేకాకుండా పూర్తి ట్రాన్స్పరెన్సీగా మరి ఎప్పుడో మాట ఇచ్చిన దాన్ని కట్టుబడి ఉండి ప్రమోషన్ల విషయంలో కావచ్చు, ట్రాన్స్ఫర్ల విషయంలో కావచ్చు, తర్వాత మొన్న ఈ మధ్యనే త్రీ వన్ సెవెన్ జీవో గురించిలో ఉన్న స్పౌస్ కేసెస్ క్లియరెన్స్ కావచ్చు, మరి అట్లాగే మోడల్ స్కూల్స్ ట్రాన్స్ఫర్స్ విషయంలో పదకొండు సంవత్సరాల నుంచి వాళ్ళు నిరీక్షణ చేస్తున్నారు మాకు ట్రాన్స్ఫర్లు కావాలని. గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా వారి గురించి ఆలోచించలేదు. మరి ఇక్కడ ముఖ్యమంత్రి గారు వెంటనే ఖచ్చితంగా వీళ్ళు ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పేసి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తూ, అలాగే ఇంత పెద్ద కరీంనగర్ జిల్లా మనకు స్మార్ట్ సిటీ ఉంది, తర్వాత అన్నీ ఉన్నాయి. కరీంనగర్లో బాగా ఉంది, డెవలప్ అయింది అనుకుంటున్నాం, కానీ కరీంనగర్లో ఒక గవర్నమెంట్ ఇంజనీరింగ్ కళాశాల లేకపోయి ఉండే, కరీంనగర్లో ఒక గవర్నమెంట్ లా కాలేజ్ కూడా ఇన్ని సంవత్సరాల తరబడి లేకుండా ఉండే. మన ముఖ్యమంత్రి వర్యులు ముందు చూపుతోటి మన శాతవాహన యూనివర్సిటీ కింద వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచే మనకు ఒక ఇంజనీరింగ్ కళాశాలని, తర్వాత బిఎడ్ కళాశాలను కూడా శాంక్షన్ చేశారంటే వారి యొక్క ముందు చూపు ఏ విధంగా ఉంది, మరి ఉత్తర తెలంగాణ పట్ల కావచ్చు, కరీంనగర్ పట్ల కావచ్చు, వారి యొక్క దృక్పథం ఏ విధంగా ఉంది అని మనం ఆలోచించవచ్చు.
మీదనే తగ్గు మీదనే తగ్గుతున్నాయి.
కాబట్టి చాలా అద్భుతంగా వారు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ఖచ్చితంగా నేను కూడా ఒక అసెట్ అవుతానని చెప్పేసి విద్యా వైద్య రంగంలో ముఖ్యంగా పట్టభద్రులకు మరి రాబోయే రోజుల్లో మన జాబ్ క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేసే విజయంలో విషయంలో వారికి తోడుగా ఉంటూ ఖచ్చితంగా మరి నిరుద్యోగులకు అండగా ఉండడానికి గెలిచిన వెంటనే మన లైబ్రరీల పునరుద్ధరణ, ముఖ్యంగా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తున్న విషయం మన అందరికీ కూడా తెలిసిందే.
ఇవాళ లైబ్రరీలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బాయ్స్కి చదువుకోవడానికి ఫెసిలిటీ ఎలా అయితే ఉందో ఖచ్చితంగా మహిళలకు కూడా సెపరేట్ సౌకర్యాలు కల్పిస్తూ వారికి ఏర్పాటు చేయాలని, అంతేకాకుండా లైబ్రేరియన్ల విషయంలో కూడా ప్రతి లైబ్రరీలో ఒక జెంట్ లైబ్రరీని, ఒక ఫిమేల్ లైబ్రరీని కూడా ఏర్పాటు చేస్తూ మహిళలకు అన్ని చోట్ల చదువుకునే వారికి, కోచింగ్ సెంటర్లు తీసుకునే వారికి ప్రత్యేక శ్రద్ధ నేను చూపిస్తానని చెప్పేసి రాబోయే రెండు సంవత్సరాల్లో ఖచ్చితంగా ప్రభుత్వం ఇంకో రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రణాళిక వేసి ఉన్నది. ఖచ్చితంగా దాని ఇంప్లిమెంటేషన్లో నేను మరి ముఖ్యమంత్రి వర్యులు గారికి సహకారం అందిస్తూ, అంతేకాకుండా ఇవాళ హయ్యర్ ఎడ్యుకేషన్లో కావచ్చు, మిగతా దానిలో కావచ్చు, ఎన్నో ఇంకా వేకెన్సీస్ ఉన్న ఆ పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా మరి నేను ఈ పరిష్కారం దిశలో ఖచ్చితంగా మరి ముఖ్యమంత్రి గారితో నేను వెన్నంటూ ఉంటానని చెప్పేసి, అంతేకాకుండా ఇవాళ ప్రభుత్వ విద్యా సంస్థల బలోపేతం కావచ్చు, అట్లాగే ప్రభుత్వ ఉద్యోగుల వాళ్ళ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ కావచ్చు, అలాగే వారి యొక్క వెల్ఫేర్ విషయం కావచ్చు, అలాగే ప్రైవేట్ యాజమాన్యాల ఫీజు రీఎంబర్స్మెంట్ విషయంలో కావచ్చు, ప్రైవేటు ఉపాధ్యాయుల హెల్త్ కార్డ్స్ విషయంలో కావచ్చు, తప్పకుండా నేను ఏదైతే ఇన్ని రోజుల నుంచి మరి తిరిగి గమనించి ఉన్నానో వాటి పట్ల చిత్తశుద్ధితో నేను ఉంటానని చెప్పేసి ఏ ఎమ్మెల్సీ కాంటెస్టెంట్ కూడా గతంలో వెళ్ళని ప్రాంతాలకు నేను వెళ్ళడం జరిగింది. అది కోల్ మైన్స్ ఓపెన్ కాస్ట్ కావచ్చు, లేకపోతే మారుమూల ప్రాంతాల విలేజ్లు కావచ్చు. ఇవాళ రాబోయే రోజుల్లో ఎలా ఉంది అంటే ఓపెన్ కాస్ట్ మైన్స్లో పట్టభద్రులు ఉంటారా అని చెప్పేసి విమర్శించిన వాళ్ళు ఉన్నారు. కోల్ మైన్స్ కూడా మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెక్నాలజీ ఏదైతే ఉపయోగిస్తున్నారో మన తెలంగాణ రాష్ట్రంలో కూడా అది ఉపయోగించే దిశగా వారికి కూడా అండగా ఉంటానని, ఏది ఏమైనా మరి ఖచ్చితంగా ఇదే గడ్డ మీద పుట్టిన నేను గత ముప్పై సంవత్సరాల నుంచి గెలిచిన తర్వాత కూడా మరి అందరికీ తెలుసు నేను ఇదే గడ్డ మీద ఉండేవాడిని. పూర్తికంగా పూర్తిగా స్థానికేతరుడిగా కాంటెస్టెంట్లో ఉన్నవాడిని నేను మాత్రమే ఇక్కడ ఉన్నాను. గెలిచిన తర్వాత కూడా అందరికీ అందుబాటులో ఉంటాను. తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఈ నాలుగు జిల్లాల్లో నేను ఇంకా కొత్తగా వ్యవస్థలు పెట్టను అని కూడా మా మరి ట్రస్మా వారికి, కళాశాల వారికి కూడా నేను విజ్ఞప్తి చేయడం జరిగింది. అంటే ఒక హామీ ఇచ్చాను, నరేంద్ర రెడ్డి గెలిచిన తర్వాత మళ్ళీ ఇంకా ఎక్కువ స్కూళ్ళు కళాశాలలు పెడతాడు, చిన్న పాఠశాలకు ఇబ్బంది అవుతుంది అని ఒక రూమర్ ఉంది. ఇక్కడ మీ ప్రెస్ వ్యాప్తంగా చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ నాలుగు జిల్లాల్లో ఇంకొక కొత్త వ్యవస్థను నేను ఏర్పాటు చేయకుండా ఉన్న వ్యవస్థలను ఇంకా పటిష్టంగా చేసుకుంటూ మరి ప్రభుత్వ విద్యా సంస్థల మెరుగుకై తప్పకుండా నేను కృషి చేస్తానని చెప్పేసి ఇవాళ మనం నిన్న బడ్జెట్ చూసి ఉన్నాం. ఇవాళ మనం ఇక్కడ ఇంకా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ అడిగిన మన తెలంగాణ రాష్ట్రంలో ఇంకా మంచి కళాశాలలు అడిగి ఉన్నాం. అయినా పర్లేదు, ఇవాళ ఈ బీజేపీ జాతీయ స్థాయిలో ఏదైతే ప్రభుత్వం ఉందో ఖచ్చితంగా ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక మొండి చేయి చూపే విధంగా మరి ఎడ్యుకేషన్లో ఏమాత్రం కూడా నిన్నటి బడ్జెట్లో మనకి ఒక పాజిటివ్ ఇంటెన్షన్ అనేది చూపించిన విషయం మనం నిన్నటి బడ్జెట్లో మనం గమనించినాం.
అరే చేయి పెడతాను, టెన్షన్ పడకు.
రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక విద్యావేత్తగా ఇక్కడ మన తెలంగాణలో ఐఐటి, ఐఐఎం లాంటి విద్యా సంస్థలు కావచ్చు, ఇప్పుడున్న మెడికల్ కళాశాలలు గత ప్రభుత్వం జిల్లాకు ఒక మెడికల్ కళాశాల ఇచ్చింది, కానీ అన్నీ కూడా షెడ్యూల్ ఖచ్చితంగా ముప్పై మూడు జిల్లాల్లో ఎక్కడెక్కడైతే ఇంకా షెడ్లలో అరకొర వసతులతో మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఖచ్చితంగా ఆ మెడికల్ కాలేజీలను మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీ చేత అటాచ్డ్ హాస్పిటల్స్ ఉండే విధంగా చేస్తూ మరి ఖచ్చితంగా కేజీ నుంచి పీజీ వరకు, అది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ విషయంలో కావచ్చు, ఇంకే విషయంలో అయినా కావచ్చు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఇప్పటికే వారు చాలా అద్భుతంగా దూసుకొని ముందుకు వెళ్తున్నారు. మనం చెప్పలేని ఎన్నో విషయాలు కూడా వారు మనకు చేసి చూపిస్తున్న చూసి ఉన్నాం. గత ప్రభుత్వం ఒక విషయం గమనించి ఉండాలి మనం, ప్రభుత్వ ఉద్యోగులకు సర్వీస్ పెంచింది, అది జనరల్లీ యూనివర్సిటీ టీచర్లకు ఖచ్చితంగా పెంచాలని యూజీసీ నామ్స్ ఉన్నా యూనివర్సిటీ వాళ్ళకు మాత్రం పెంచలేదు, అది విడ్డూరం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మొన్న ముఖ్యమంత్రి గారు ఐదు సంవత్సరాలు యూనివర్సిటీ టీచర్లకు మళ్ళీ సర్వీస్ ఎక్స్టెండ్ చేసి ఉన్నారు. అంటే గత ప్రభుత్వం ఎక్కడైతే ఎక్స్టెన్షన్ అవసరమో అక్కడ చేయలేదు, ఎక్కడైతే అవసరం లేదు మాకెందుకు సర్వీస్ పెంచారో అని చేశారు. బట్ ఇవాళ చూడండి, యూనివర్సిటీ ప్రొఫెసర్లు అందరికీ కూడా ఒక వారం రోజుల కింద.